పెడతావా నాన్న?
పట్టింది ఈ పట్టి టీచర్ పట్టింది.
ఉమ్. అది పెడతావా? పెట్టు. ఎవరికది?
అట్టుకుట్టి.
అత్త కొట్టిందా నిన్ను నాన్న? అమ్మో పుట్టోడా.
తిను తిను.
జున్ను తింటావా?
తిందా.
తిను. ఏం చేస్తున్నారా జున్నుగా? నాకు దోశ తిన పెడతాను.
పెట్టురా, పెట్టుకో, ఇగో తిను.
ఈ అది దాదా.
జున్ను తిను. అది దోశ తింటావా? ఏం తింటున్నావురా నువ్వు?
దోశ.
జున్ను నువ్వేం తింటున్నావు?
దోశ.
తిను. ఎట్లా తింటావురా దోశ?
పట్టింది.
ఆ, కొంచెం దూరం ఉండాలి నాన్న, అట్లనే ముట్టుకుంటారు.
ఓ. పట్టింది పట్టే.
లెఫ్ట్ హ్యాండ్ తోటి తింటారా రా జున్ను? ఏ చేతితో తింటారు? ఎడమ చేతోటా కుడి చేతోటా?
నేను పొడినా
ఏ చేతితో తింటారు?
ఏం?
లెఫ్ట్ హ్యాండ్ తోటి తింటుంది చెల్లి. చూడు.
నందిని తిన్నా, అన్నం తిన్నావా? ఎప్పుడొచ్చాను?
తిన్నాను.
వచ్చింది.
తినరా జున్ను?
ఇప్పుడొచ్చింది. అప్పుడొచ్చింది మన నేను తింటా.
తిను నువ్వు. నువ్వు తిను, నువ్వు తింటేనే లేవు, ముచ్చట్నే సరిపోతుంది నీకు.
పాడి తింటా పోదు పోతుంది పోదు.
అమ్మా. ఆహా.
పోదు కొంచెం కొంచెం.
స్మైలీ, మీ టీచర్ ఏ- మీ ఆయమ్మ ఏమన్నదిరా నిన్ను?
ఇంటి దగ్గర చెప్పింది.
ఆ, ఇంటికాడ ఉండు అని చెప్పిందా?
అమ్మా నీ కలలే నా.
ఎందుకురా?
కోళ్ళు రావదో నేను కోళ్ళు వేస్తానని చెప్పింది.
ఇంటి దగ్గర ఉండు అని చెప్పిందా?
ఆయమ్మ ఏమన్నదిరా?
ఇంటి దగ్గర ఉన్నో చెప్పింది.
టీచర్ ఏమన్నదిరా?
ఆగు, ఆగు. ఆయమ్మ ఏమన్నది నాన్న?
ఇంటి దగ్గర ఉన్నో చెప్పింది.
ఎందుకు నాన్న ఇంటికాడ ఎందుకు ఉండమన్నది? అందరిని కొడుతున్నావానా? కొట్టినవరా అందరినీ?
కొట్టలే.
మరి ఎందుకు ఇంటికాడ ఎందుకు ఉండమన్నది?
ఉన్న చెప్పింది. ఒక నిందా.
ఎందుకు ఏమని చెప్పింది? ఏమని చెప్పిందా నా ఆయమ్మ? ఏమని చెప్పింది?
ఇంటి దగ్గర ఉన్న చెప్పింది.
నీ పనులు ఎవరైతే నువ్వు ఈ నీ పనులేదురా?
ఈ
చాలు తిను.
కుక్కట
కుక్క పట్టిద్దాం అక్కను, సరేనా?
వద్దు.
ఇట్ట పెట్టినావుగా నువ్వు మళ్ళీ ఇందాక ఇట్ట అన్నావు, అందుకనే పట్టిస్తాం కుక్కకు.
ఎత్తుతా నేను.
Acho chango eh.
నువ్వను పోయిచాడా?
మామ అక్క కుక్క
కుక్క పట్టిద్దామా?
దిన్నే దిన్నకు
జున్నును పట్టిద్దామా? నిన్నొద్దా?
అద్ద
చెల్లెకి పెట్టు, ఆ పెట్టు, చెల్లెకి ఆ పెట్టు. తిన్నాను తిన్నా
అరే ముందు లేదు మరి నా చిన్నోడా.
తిను. అక్క ఆమె పెడుతుంది, తిన్నానా?
తిన్ను
సిరులెన్ని ఉన్న సరితూగలేవు నా చెల్లి
తిని
తిని అక్కకు పెట్టు, ఆ పెట్టు.
చిన్ని నవ్వులకు.
జర పెద్దది పెట్టు రాదావా?
తర్వాత నేను పెద్ద పెట్టుతా.
పెద్దది పెట్టమంటున్నావా? చెల్లె పెద్దది పెడుతుందా? పెట్టు, తిన్నాను. లేదు,
పూడి పెట్టు పూడి. ఇంకో నువ్వు అంత పెద్ద పెడుతున్నావు, చిన్న పెట్టు.
తినబెట్టు,
నువ్వు
పెట్టరా ఆమెకు. చెల్లికి పెట్టు నువ్వు,
కానుగో
అక్కకు పెట్టు. మళ్ళీ ఆ పెట్టుకున్నాను, పెట్టుకో.
చిన్నదా
చెల్లె పెడుతుంది కదా, ఏం కాదు, చెల్లె పెడుతున్నాడు తినొచ్చు కదా నాన్న.
చిన్నది.
అవో చెల్లె ఎంత మంచిగా పెడుతుంది.
నువ్వు పెద్ద చిన్నది కావాలి,
పెద్దది కాదు చిన్నదే.
చిన్నది
పాపం స్మైల్గా చిన్నగాడు ఎంత మంచివారు, నువ్వు కొంచెం తింటున్నావు.
అబ్బే, ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
తిన్నావు జున్ను, నువ్వే తిను. చెల్లె పెడితే తినవా నువ్వు?
తింటా.
మరి తిను.
ఇది ఇది దెబ్బ తీసుకుంటా.
అది కాదు, ఇంట్లోకి చెల్లె పెడుతుంది కదా, చెల్లె పెడితే తినాలను.
నువ్వు దెబ్బ తీసుకున్నా తింటా.
తినరా బంగారం.
గో చికెన్
అక్క తీసుకుందా? ఏం తీసుకుందిరా? ఇదా
చికెన్
ఇది తీసుకుందా? ఓ ఎంత పెద్దగా తీసుకుంది చూడు అక్క.
ఇంకా నాకన్నా అక్క చాలా పెద్దది, చిన్నది.
నీ దగ్గర ఉందా?
నేను
వద్దు, అంత పెద్దగా పెడితే చెల్లెకి గుర్తుపడతావు. వద్దు, నువ్వు తిను, నువ్వు పెద్దగా తిను. అత్తకు పెట్టుకో నువ్వు.
నువ్వు తినవా?
తిను తిను.
నేను నేను పెట్టు
మళ్ళీ జున్ను నాకు పెట్టరా, ఆ పెట్టరా, ఆ పెట్టు.
చిన్ని చిన్ని పెట్టు.
ఆడబెట్టరా నువ్వు.
ఇది నీ పెట్టు. అద్దా.
అటు తంబి
ఓ బంగారం.
తిను తిను తిను.
తినవా? ఓ జున్ను ఏమో అన్నదట బావా.
జున్ను ఏమనలే, వద్దు అది నాకు అన్నది.
ఏ జున్ను ఎందుకంటావురా?
ఇందా అట.
ఆ, దాక్క దా తిందు దాక్క.
చెప్పను నేను.
ఏం కాదు దాక్క.
నేను చెప్పను మమ్మీకు.
అలిగిన వారా? ఎందుకు పోయినావు? తినవా?
నేను అత్త చెప్పిన.
అత్త చెప్పినావా? వద్దు అత్త చెప్పుకు, వద్దు చెప్పొద్దు. అత్త మళ్ళీ జున్ను తిడుతుంది.
గో అక్క
అత్త చట్నీ వేసిందా జున్ను?
అతని
ఏది నాన్న చట్నీ ఏది? ఏమైంది?
మామ చాయ్ తాగుతావంటవారా?
దోశ తింటావా? తిను దోశ తిను.
గో
ఎవరు
నువ్వు తింటారా?
నువ్వు
అన్న బాగున్నారా?
ఆ, అబ్బో అందరు బాగున్నారా?
నేను ఇప్పుడు వచ్చిన.
చిట్టి చిలకమ్మ
అమ్మ వచ్చాలా? నేను తిన్నదే.
స్మైల్, నువ్వు పాట పాడరా. చిట్టి చిలకమ్మ వాడు. జున్ను నువ్వు వాడు.
చెప్తుంది అమ్మ. అమ్మ కొట్టింది. కాకకెళ్ళవా? పండుగ వచ్చావా? గుత్తపెట్టవా? కొత్తగన్నవా?
నువ్వు వాడరా జున్ను, నువ్వు వాడు. చిట్టి చిలకమ్మ వాడు వాడు. ఏదిరా? ఏది చూడు.
పాపం వాడు. అబ్బు బాబా.
తింటావారా?
ఆ.
ఇప్పుడు తిన్నారా? అన్న బాగున్నారా? నిన్ను
స్మైలీగా మాస్టర్ దోశ.
దోశ ఎవరు చేసిందన్న నీకు? పావని, ఇక్కడ ఒక విచిత్రం జరుగుతుంది చూడు.
ఏంటిది?
వేసుకో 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 వేసుకో.
ఏం వేయాలరా స్మైలీ? ఏం వేయాలరా జున్ను? చాలా తల్లి.
చాలా రాజు నువ్వు
మమ్మీకి
వేసిందా? ఎక్కుతావా రా మళ్ళా? చట్నీ వేసుకొచ్చుకొని పోయినావురా? చట్నీ వేసుకున్నావా? తింటున్నావా? తిను. వేసిందా మళ్ళా చట్నీ అత్త?
స్మైలీ ఏమైందిరా?
తిను తిను.
అటు వచ్చి మామ
మ్మ్. మామ.
గో తిన్ను బాపుట్టుకొని.
ఆ.
వావ్, నువ్వు పప్పు వేసుకొచ్చుకున్నావారా?
అమ్మ నాన్న పప్పు వచ్చింది. అమ్మ పప్పు వచ్చింది.
పప్పు వచ్చిందా?
తిను తల్లి తిను.
తింటాట.
బంగారం నువ్వు.
ఓ పప్పు
తింటా.
వేసిందా?
ఇది తిన్నా.
అయిపోయింది.
మామ
మెల్లగా.
అరే దోశ ఎవరు వేసిర్రా?
పట్టుపోతుంది.
అత్త చేసిందా? బాగుందా దోశ? కూర్చో, ఇక్కడ కూర్చో.
ఏం తిన్నానా?
దోశ ఎవరు వేసిర్రు తల్లి?
నేను పుట్టింది.
అక్కడ చెప్పు.
జున్ను కొట్టిందా?
హాయ్ ఫ్రెండ్స్ అను. దోశ అత్త చేసింది అని.
అది చేసింది.
సూపర్.
చెప్పే.
అటు కూర్చోపో. మరి చిన్నగా మంచిగా. ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఆడ కూర్చో. అత్త దగ్గర కూర్చుంటావారా?
నిన్ను కొట్టింది మామ.
కూర్చో కూర్చో కూర్చో.
మామ నిన్ను కొట్టింది.
జున్ను కొట్టిందారా నిన్ను? జున్ను అక్కని కొట్టినావా నువ్వు? అక్కని కొట్టినావా?
పండు
బాగున్నారా అను. నేను బాగున్నా.
ఏం తింటున్నావు జున్ను?
చిన్న చట్నీ పెట్టుకుంది. ఆ చేయి తినాలా?
లెఫ్ట్ హ్యాండ్ కదా జున్ను? అబ్బో,
అన్నీ తెలుసు నీకు. తిండు
ఆ చేయి అనగానే ఆ చేయి తినరా.
నాది ఫటాబిల్.
పాయింట్ ఆపిల్
అంటే. వావ్, వెరీ గుడ్. నువ్వైతే మంచిదని.
ఫైల్ జల్దీ జల్దీ తింటుంది.
నీకు గుడ్డు గుడ్డ తింటా. నాయా పట్టింది చూడు.
అవును, నీది అయిపోయిందారా?
నిన్నే గెచ్చింది. నిన్నే గెచ్చాను. అలా పుచ్చుకో.
తిను జున్ను, నువ్వు తిను. ఆగు ఆగు ఆగు. ముంచు, పప్పులో ముంచు, చెల్లికి పెట్టు.
చిరు చిరు గోరు ముద్దలే తినిపించు కన్న తల్లిలా.
వద్దా? తిన్నాను, అక్క పెడుతుంది తిను.
అంటే నాకెంతో పిచ్చిరా, నువ్వు కాదంటే నేనుండలేనురా, నీ
తింటానా? నువ్వు తిని దెబ్బ దెబ్బ తిను.
జున్నుకు పంపించాం.
చేతిని.
జున్నుకు
పప్పు ఇష్టమా జున్నుకు?
జున్నుకు అన్ని ఇచ్చామంటే దోశని ఇచ్చాం జున్నుకు. అంటే వద్దు.
అన్నం వద్దు అంటుందా? దోశనే ఇష్టం అంటుందా? అవునారా జున్ను?
మరి నువ్వు కూడా తినాలి తల్లి.
అన్నం వద్దంటే నువ్వు కుక్క నుంచి నేను కుక్కడు వాడేది.
అన్నది
ఏ జున్ను ముయ్, నోరు ముయ్ ముయ్, పిల్లబెట్టు, నోరు తెస్తావు.
నన్ను మాత్రం
అయితమే కానీ నువ్వేందమ్మా గిన్నె పక్క పెట్టినావు?
తిను.
జున్ను, నువ్వు గిన్నె ఎందుకు పక్క పెట్టినావురా? తిను.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
తిండు స్మైల్, మనం ఊరు పోదాం.
అరే జున్ను, ఏ చెయ్యిరా నువ్వు తినేది?
సరే సర్లే.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
ఆ,
ఎవరు అయిపోతుంది చూడాలి ముగ్గురు ఇట్లా.
జున్ను గారు జల్దే తింటది.
చట్నీ అలా అర్జున్.
ఆ, ఏం చేసినావు నాన్న?
చట్నీ కావాలనా? కావాలరా? వద్దా మరి? వేసుకుంటావా? వేసుకో, కొంచెం వేసుకో. వావ్, అవటి తిన్నా తినరా ఇక్కడనే.
వేసిందా అత్త?
నేను వేసుకున్నా.
నువ్వే వేసినావా? ఎక్కు పైనకి ఎక్కు.
ఓ, ఏం చేస్తున్నావు జున్ను?
ఆ, చాలు చాలు. ఆ, వచ్చిందా? నువ్వు తినిగా. వచ్చింది, నువ్వు తినిగా. తిన్నానా?
నోరు మూయరా జున్ను.
నూరు ముయ్యంటే గట్ల ముత్తునేదిరా. తిన్నానా? స్కూల్ పోతావా? ఆ? ఏమన్నది ఆయమ్మ?
ఇది కూడా చెప్పి.